ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో నూట యాభై సంవత్సరాల నుండి జరుపుకుంటున్న ఒక ఆదివాసీ పండగ గురించి చెప్తాను. దేవుని నుదుటిపై బాణాన్ని ఎవరు వేశారు? అసలు ఇప్పటికీ రాక్షస వివాహాలు జరుగుతున్నాయా?
ఎవరైనా ఒక అబ్బాయి ఒక అమ్మాయికి బాగా ఇష్టపడినట్లయితే పెద్ద బుడ్డి అమ్మవారు పడిపోతుంటారు కదా, ఆ టైంలో ఇలా చేయి పట్టుకుని లాక్కెళ్ళిపోయేవాడండి.
పడిన వెంటనే లేపుకెళ్ళిపోయేవాళ్ళు.
పెద్ద బుడ్డి అని పిలువబడే దేవత పార్వతీదేవి ప్రతిరూపమా? వీటన్నింటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ట్రైబల్ కల్చర్ను తెలిపే ఇలాంటి వీడియోస్ మరెన్నో చేస్తాను. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
Koya ni de kore ya bete kore ni di. Ni de ni beto ni de ni kata me manga idi.
ఈ ఫెస్టివల్లో భాగంగా పెద్ద బుడ్డి, వెర్రి బుడ్డి, చిన్న బుడ్డి వీరిని దేవతలుగా పూజిస్తున్నారు. అయితే ఈ ఫెస్టివల్ యొక్క చరిత్రని మనం ఇప్పుడు తెలుసుకుందాం. తూర్పుగోదావరి జిల్లాలోని కుమ్మరాపల్లి గ్రామంలో ఉన్న కాశీ అమ్మవారు ఈ లంబసింగి గ్రామంలో కూడా వెలసినట్టు గ్రామస్తులు చెప్తున్నారు.
ఆ వీటిల్లో రెండు మూడు విగ్రహాలని ఎట్లాగా చేత్తో పట్టుకొని తల మీద పెట్టుకొని ఆడడం అనేది అక్కడ జరిగిందనమాట. జరిగితే ఆ విగ్రహాలను చూసి ఈ గుల్లాన్న ఆయన ఆయన ఈయన కాస్త భక్తుడు, ఈయన కాస్త నమస్కారం పెట్టుకొని, అమ్మ రా కాశీ అమ్మ, అమ్మ రా కాశీ అమ్మ, ఇక్కడ నేల మీద ఆడిస్తున్నారమ్మ నిన్ను, అదే మా లంబసింగ్ గ్రామం వచ్చేటట్టయితే నిన్ను ఏడు పర్వతాల తాలూకు పువ్వులు తాళ్ళు తీసుకొచ్చి ఏడు మూరల కర్ర మీద నిన్ను ఎక్కించి మేము ఆడిస్తాం తల్లి, నువ్వు రా కాశీ అమ్మ రా కాశీ అమ్మ అని మామూలు మనం దేవుడిని ఎలా మొక్కుంటాం అలాగా ఆయన మొక్కోవడం. మరి ఆ అమ్మ కరుణించి మరి ఇంకా కుమ్మరపాల దగ్గర నుండి ఇక్కడ రావడానికి రాసి పెట్టుందాము.
ఇది వన్ మంత్ జరుపుకునే పండగ. ఈ పండగను స్టార్ట్ చేసే ముందు గ్రామ ఇలవేలుపైనటువంటి పోలేరమ్మ తల్లి పండుగలను జరుపుతారు. ఈ పోలేరమ్మ తల్లి పండగను మంగళవారం రోజునే చేస్తారు. ఇలా చేసిన ఒకటి లేదా రెండు వారాల తర్వాత గంగాలమ్మ తల్లి పండగను కూడా మంగళవారం రోజున చేయాలి. ఈ గంగాలమ్మ తల్లి పండగ అయిన తర్వాత వారంలో వచ్చే మంగళవారం రోజునే ఖచ్చితంగా రాకాసమ్మ తల్లి పండగ చేయాలి. ఇప్పుడు రాకాసమ్మ తల్లి పండగ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఎలా జరుగుతుందో చూపిస్తాను. మొదటగా గుడిలో నుండి తెచ్చిన విగ్రహాలను నీటి మడుగులో స్నానం చేయిస్తారు. ఇలా స్నానం చేయించిన తర్వాత ఆ విగ్రహాలను ఆ మడుగు దగ్గరే విడిచిపెట్టి కొంత సమయం వరకు అందరూ వెళ్ళిపోతారు. ఈ సమయంలో అక్కడున్న వారిని ఉత్సాహపరచడానికి బావ, బామ్మర్ది ఇలా వరసైన వాళ్ళ పేర్లతో బూతులు మాట్లాడతారు.
వీడమో ఇక్కడ తీసుకొని ధనికమో ఆ గంటకు ఇలా ఎత్తేసి మరి లగ్నకు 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 లగ్నకు.
ఈ ఫెస్టివల్లో నేను చూసింది ఏంటంటే, ఒక పక్క బూతులు మాట్లాడుతుంటే ఇంకో పక్క డప్పులు కొడుతున్నారు. అసలు ఈ ఫెస్టివల్లో బూతులు ఎందుకు మాట్లాడుతున్నారు?
అలా చెప్పేటప్పుడు దరువులో వేసేవాళ్ళు. ఆ హ్యాపీనెస్ కోసం అలా చేసేవాళ్ళు తప్ప ఎవరిని ఎవరిని కించపరచడం కానీ ఇంకేమీ కాదు.
ఎంకరేజ్ చేయడం కోసం చేసేయడం అది.
ఆ క్షణంలో అలా సరదా
దాదాపు రెండు వందల మూడు వందల ఇళ్ళు తిరగాలి. తిరగాలి అంటే హుషారు ఉండద్దు, ఎనర్జీ కావాలి కదా.
ఎనర్జీ కావాలి, ఎనర్జీ కావాలంటే.
అటు మందు పడాలా, ఎనర్జీ కావాలా. ఎనర్జీ కావాలంటే మరి ఎలాగోలా ఎంకరేజ్ చేయాలి కదా. ఆ దానికోసం వాళ్ళు ఇచ్చేసారు కానీ ఎవరిని ఇంటెన్షనల్గా అనడం కానీ చేయటం కానీ కాదనమాట.
మళ్ళీ ఆ విగ్రహాలను తీసుకొచ్చి బాగా కడిగి ఎండలో ఆరబెడతారు.
Kore ya bete kore nidi. Nidi ni betu nidi ni kata meha manga idi.
ఇలా ఆరపెట్టిన తర్వాత విగ్రహాలను టెంపుల్కి తీసుకొని వెళ్తారు. ఇలా తెచ్చిన విగ్రహాలకు ఇప్పుడు రంగులు వేస్తారు.
ఏ పెయింట్స్ తీసుకొచ్చి మరి అమ్మవారికి పెయింటింగ్ వేస్తున్నాం. పూర్వం పెయింటింగ్ లేదండి. ఈ ఏడు కొండల్లో ఉండేటువంటి పువ్వులు వాటితోనే ఆవిడ్ని అలంకరించేవాళ్ళు.
ఇలా రంగులు వేసిన రోజు రాత్రి టెంపుల్ ముందు దేవుళ్ళను ఆడిస్తారు. వీళ్ళ కాళ్ళకి మరియు కర్రలకి కట్టే తాళ్లను ఏడు కొండల నుండి తెచ్చిన అడ్డనారతో తయారు చేస్తారు. ఈ ఆదివాసీ పండగలో రాష్ట్ర నలుమూల నుండి కూడా భక్తులు పాల్గొంటారు. ఇలా దేవుళ్ళను ఆడించిన తర్వాత పెద్ద బుడ్డి వెర్రిబుడ్డి దేవుళ్లకు పెళ్లి చేస్తారు. పెళ్లి జరిగిన ఆ రాత్రి రెండు గంటల సమయంలో దేవుళ్లను రెండు బుట్టలలో పెట్టి గంగాలమ్మ తల్లి టెంపుల్కి తీసుకొని వెళ్తారు. అక్కడ నుండి ఆ రాత్రి అడవిలో ఉన్న ఎక్కోట అనే ప్రాంతానికి తీసుకొని వెళ్తారు. ఈ ఎక్కోటలో మళ్ళీ దేవుళ్ళను ఆడిస్తారు. ఇలా టెంపుల్ దగ్గర, ఎక్కోట దగ్గర, ఫైనల్గా గ్రౌండ్ దగ్గర ఇలా మూడు సార్లు అందరికీ కనిపించేలాగా దేవుళ్ళను ఆడిస్తారు. ఈ కనిపించే రాయిని ఎవరైతే వాళ్ళ ఛాతీకి తగలకుండా ఎత్తుతారో వారు అనుకున్నది జరుగుతుంది అని నమ్ముతారు. ఈ ఎక్కోట దగ్గరే వినాయకుని విగ్రహం కూడా ఉంది. ఈ అడవిలోనే ఈయనకి దేవుడు పూనింది. మా గిరిజన ప్రాంతాల్లో అయితే దేవుడు వాలింది అని అంటారు.
అదే మెయిన్, అదే మెయిన్. బుర్రడు.
ఇది కూడా అయిపోయిన తర్వాత లాస్ట్
వదిలేండి, ఒక్క నిమిషం వదిలేండి. అయిపోయింది అయిపోయింది.
రాత్రి రెండు గంటలకి అడవికి వెళ్ళి ఉదయం ఆరు గంటలకి ఊరికి వచ్చాము. ఇక ఆ రోజంతా ప్రతి ఇంట్లో పండగ ఘనంగా జరుపుకుంటారు. బావ మరదలు ఇలా వరసైన ప్రతి ఒక్కరు రంగులు రాసుకోవడం, నీళ్లతో తడుపుకోవడం వంటి వాటితో చాలా ఆహ్లాదకరంగా ఆ డే అంతా ఉంటుంది. ఎక్కోట నుండి తీసుకొచ్చిన విగ్రహాలను ఉదయం నుండి సాయంత్రం వరకు దర్శనానికై ప్రతి ఇంటికి తీసుకువెళ్తారు.
భద్రపరుస్తున్నాం కదా, అక్కడే కాదు మీ ఇంటి దగ్గరకు వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తారు అమ్మవారు అనే దీంట్లో ఆ మొక్కులు ఏమైనా ఉంటే అమ్మవారిని మేము తలపైన పెట్టుకొని ఇదిగో ఒక రెండు ఇళ్ళకి ఇళ్ళు వెళ్ళే వరకు మేము మో మోసుకుంటాం.
అది అది
ఆ రోజు సాయంత్రం నుండి నృత్య ప్రదర్శనలు వంటి కార్యక్రమాలు జరుగుతాయి. చివరి రోజు రాత్రి జరిగే పండుగకు వేలాది మంది భక్తులు వస్తారు. గ్రౌండ్లో దేవుళ్ళను ఆడించేదానిని చూడడానికి చాలామంది ముందుగానే గ్రౌండ్కి వస్తారు. ఈ సంవత్సరం పండగలో చివరిసారిగా ఈ గ్రౌండ్లో వేలాది మంది భక్తులకు కనిపించేలాగా దేవుళ్ళను ఆడిస్తారు. ఓ పక్క బాణసంచాతో మరో పక్క దేవుళ్ళను ఆడిస్తూ అక్కడ జరిగిన పండగ గిరిజన సంస్కృతిలో ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకుంది.
ఈ మంగళవారంతో అమ్మవారు అయిపోయిన తర్వాత నెక్స్ట్ మంగళవారం నెక్స్ట్ మంగళవారం ఉంది కదా, ఆ మంగళవారిని అమ్మవారిని ఎగ్గొట్టడము, ఎగ్గొట్టే కార్యక్రమం అంటారు.
ఈ ఎక్కట్టడం కార్యక్రమం ఏంటంటే ఎలాంటి ఉపద్రవాలు రాకుండా దేవుళ్ళను గుడిలోనే అట్టక పైన కట్టేసి సంవత్సరం వరకు తీయరు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పండగకే మళ్ళీ కిందకి దేవుళ్ళని దించుతారు. దేవుళ్ళను ఎక్కట్టడంతో ఈ పండగ ముగుస్తుంది. పెద్ద బుడ్డి నుదుటిపై ఒక బాణం గుచ్చుకొని ఉంది కదా, దానికి కారణం ఏమై ఉంటుంది?
మా చిన్నతనం నుండి మా ఇతిహాసాల నుండి చెప్పుకొచ్చింది ఏంటంటే, ఇప్పుడు అమ్మవారిని రాత్రి ఆడించారు కదా, దానిపైన పాండవుల మెట్ట అని చెప్పేసి ఒకటి ఉంది అనమాట. ఓకే, ఈ మాకున్నటువంటి అమ్మవారు పెద్ద బుడ్డి పిల్ల బుడ్డి అనేది ఒక కుటుంబం. ఈ కుటుంబం అంతా కూడాను అప్పుడు మనం అనుకునేటువంటి వాళ్ళు జీవనం దీనికోసం అని చెప్పేసి ఆ మెట్ట ఎక్కితే అక్కడ పాండవులు ఉన్నారు. పాండవుల్లో ఈ పెద్ద అమ్మవారే కదా, పెద్దదే కదా, ఆవిడ ఇంటి పెద్ద కాబట్టి అక్కడ కందుసేని దొంగతనానికి వెళ్ళింది వితౌట్ పర్మిషన్, వాళ్ళ పర్మిషన్ లేకుండా కందుసేని కందులు అవి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ భీముడు బాణంతో వేసాడు, ఆ బాణం వచ్చి వీడికి ఇక్కడ గుచ్చుకుంది అని చెప్పేసి అది దాని తాలూకా ఉండదు. ఇప్పుడు కూడా అమ్మవారి పెట్టిన తర్వాత ఒక బాణం పెడతామన్నమాట.
అసలు ఈ దేవతకి రాకాసమ్మ తల్లి అనే పేరు ఎలా వచ్చింది?
నీలి మందు కాస్త ఇచ్చేసుకొని దాంతో నేనే రాసి ఉండనమాట. రా చిన్న గ్యాప్ కాశీ అమ్మ తల్లి. అది రాను రాను పలకడంలో మన ఉచ్చారణ ఎలా ఉంటుంది, రా కాశీ అమ్మ తల్లి, రా కాశీ అమ్మ తల్లి, రా కాశీ అంటే ఆఖరి ఇదేదో రాక్షసిలాగా.
సృష్టిలో నేను చదివిన గ్రంథాల ప్రకారంగా సృష్టిలో ఎక్కడ కూడా రాక్షసులకు అనే దానికి పూజా విధానం లేదు. పార్వతీదేవి మహా సౌందర్యవతి, శత్రువుల్ని సంహరించేయడానికి తప్ప ఆవిడ కాళికా రూపం వేస్తుంది. విగ్రహాల్ని మళ్ళీ రూపు మార్చేద్దాం అనుకునే ఆలోచన లేదు. అదే అనమాట. అప్పుడు ప్రభుత్వంలో ఎలాగున్నారో ఇప్పుడు ప్రభుత్వంలో ఉండే మనుషులు కూడా ఆ రాకాసమ్మ అంటే ఇంకా ఏదో రాక్షసి దానికి ఉండాలా, ఇదే నాలుగు పళ్ళు ఇవి ఉండాలా, కూరలు ఉండాలా అయ్యి అని చెప్పేసి తయారు చేయడం అనేది మొదలెట్టారు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు వస్తుంది. Thank you so much.